దేశంలో అన్ని మతాలు, కులాలకు అండగా నిలిచేది కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని, కాంగ్రెస్ పార్టీ దేశంలో, రాష్ట్రంలో అధికారంలో ఉంటేనే ఆయా వర్గాల సంక్షేమం సాధ్యమవుతుందని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. టీకే ఆధ్వర్యంలో స్థానిక ఏపీ పేపర్ మిల్ ఎదురుగా ఉన్న కృష్ణస్థాయి కళ్యాణ మండపంలో గురువారం దైవ సేవకుల సదస్సు నిర్వహించారు. పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ అధ్యక్షతన జరిగిన ఈ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. టీకే మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో దేశానికి రాహుల్ గాంధీ, రాష్ట్రానికి తొలి మహిళా ముఖ్యమంత్రిగా పీసీసీ అధ్యక్షురాలు, దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి మానస పుత్రిక వైఎస్ షర్మిలారెడ్డిని చేయడానికి క్రైస్తవులందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎస్సీలు క్రైస్తవంలోకి మతం మారితే రిజర్వేషన్లు కోల్పోతారని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం దారుణమన్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందన్నారు. దైవ సేవకులందరూ ఐక్యంగా ముందుకు వస్తే తాము ఉద్యమానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నామన్నారు.
పెట్టుకున్నాం, చాలా గొప్ప విషయంగా మనం భావిస్తున్నాం. అయితే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యతగా ఉంటే ఏం జరుగుతుంది? క్రైస్తవులంతా ఐక్యతగా ఉంటే మనమే ఒక ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేయగలం. అంటే విస్మరించి గ్రూపులుగా ఏర్పడి తగాదాలు పెట్టుకొని ఐక్యతను పోగొట్టుకుంటున్నారు. దాని గురించి చాలా విచారిస్తూ ఉంటారు. ఈ గ్రూపులన్నీ ఎప్పుడు పోతాయి, ఎప్పుడు క్రైస్తవులంతా ఒకే తాటి మీదకి వస్తారు అంటేనే మనం సాధించుకోగలం ఏదన్నా సరే. ఆ అధికారాన్ని సాధించుకోమని చెప్పింది ఎవరో కాదు, ముందు చేతిలో తీసుకోండి, సాధించగలిగితే ఏదైనా సరే సాధిస్తారని చెప్పడం జరిగింది. అలాగే మనం అధికారాన్ని
నేను మీ అందరినీ కూడా మరి ఎంతో ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. మరి ప్రజలు అది నమ్మి రాజశేఖర గారి యొక్క తనయ శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాధ్యత స్వీకరించిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాజమండ్రి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా విశ్వేశ్వరరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఆ సందర్భంగా షర్మిలారెడ్డి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈ రోజు చూసినట్లయితే మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, విజయమ్మ గారు, అదేవిధంగా బ్రదర్ అనిల్ గారు, మనందరికీ తెలుసు. మరి అనిల్ గారు ఒక మరి షర్మిల యొక్క భర్తగా, ఒక దైవజనులుగా మరి నిరంతరం కూడా బైబిల్ పట్టుకుని మరి అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. వారిని చూసినట్లయితే మరి రాజశేఖర రెడ్డి గారు పక్కా క్రిస్టియానిటీ, ఒక చర్చి, ఏనాడు కూడా మరి క్రిస్మస్ కానీ ఏ కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళ ఇంట్లో ప్రతిదీ కూడా క్రిస్టియన్ సాంప్రదాయ ప్రకారం.
జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత
రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి వారు ముందుకు వచ్చారు. వారిని మరి జగన్ గారిని ఆశీర్వదించినట్టే మరి మన దైవజనులందరూ కూడా వారి నాయకత్వాన్ని ఆశీర్వదించాలని మీ అందరూ కూడా కోరుకుంటున్నాం. ఎందుకోసమంటే అది ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ. అదేవిధంగా మరి మీరు చూసినట్లయితే మరి రాహుల్ గాంధీ గారు మరి భారతదేశంలో సుమారు మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు సుమారు ఆరు నెలల పాటు మరి కన్యాకుమారి మొదలు మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర ఆరు నెలలు పాదయాత్ర చేసి ప్రజలు పడుతున్న కష్టాలు చేసుకుని ఈ దేశం ఆయన.
రోజు ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నతమైన క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు దళితులు మాత్రమే కాదండి, క్రైస్తవులుగా మనం జ్ఞాపకం చేసుకుంటే రెవరెండ్ డాక్టర్ సతీష్ కుమార్ గారు కావచ్చు, రాజమండ్రిలో ఉన్నటువంటి జాన్ వెస్లీ చేసుకోవాలి. క్రైస్తవులు అంటే దళితులు మాత్రమే కాదండి, యేసు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ఆయన శక్తిని తెలుసుకున్న ప్రతి క్రైస్తవుడు వాళ్ళు. కనుక మనందరం కూడా భారంతో ప్రార్థన చేద్దాం, సమాజాన్ని మోటివేషన్ చేద్దాం, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి.
విచ్చేసినటువంటి పెద్దలు బిషప్ డి నవీన్ కుమార్ గారికి, అలాగే బిషప్ జోసెఫ్ గారికి, అలాగే కె మధు గారికి, అలాగే మేడం కె ఎస్తర్ గారికి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వచ్చినటువంటి ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మార్టిన్ గారికి, అలాగే పెద్దలు మణికుమార్ గారికి, మోతా శారద గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకి, పాస్టర్స్కి, పాస్టర్లకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గతంలో కూడా ప్రతి సంవత్సరం చర్చిలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పేద మహిళలకి చీరలు పంచిపెట్టేటువంటి కార్యక్రమాలు, అలాగే భోజనాలు ఏర్పాటు కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉంటాం. ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఈ రాజమండ్రి క్రమాల్లో నూట పదహారు మంది పాస్టర్స్కి ఒకే రోజు సన్మానం కూడా చేయడం జరిగింది. ఈ రాజమండ్రిలో ఇంతవరకు ఒకేసారి అంతమంది పాస్టర్లకు ఎవరు సన్మానం చేయలేదు. అప్పటి నుంచి కూడా ఎవరు చేయలేదు, అంతకుముందు కూడా ఎవరు చేయలేదు. ఆ రకంగా మొదటి నుంచి కూడా యేసుప్రభు అయినా మరి పాస్టర్స్ అంటే ఈ దైవ సహాయకులు, సేవకులు అంటే మనకి దేవుడికి యేసుప్రభుకి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మధ్యవర్తిగా ఒక సేవకులుగా ఉండి ఒక వారధ లాంటి వారు. అంటే గుళ్ళో పూజారి ఏ రకంగా పూజలు చేసి దైవ ప్రార్థనలు చేస్తారో అలాగా మీ అందరి కోసం కూడా ప్రార్థన చేసేటువంటి వ్యక్తులు మీరంతా. ఎందుకంటే లోకం బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తారు. దేవుడి తర్వాత ఎవరైనా గొప్పవారు మీరే, దైవ సహాయకులే దేవుడి తర్వాత మరి దేవుళ్ళు లాంటి వారు. మీరందరూ ఈవేళ ఇక్కడికి రావటం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మన జాలా నటరాజు గారు పాపం వారం రోజుల నుంచి కష్టపడి ప్రతాప్ సింహ గారు అడ్రస్ ఇస్తే అడ్రస్లకి అన్ని ఫోన్లు చేసి రండి రిక్వెస్ట్ చేసి అందరిని ఇక్కడ గ్యాదర్ చేసేది. మరి ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంతమంది పాస్టర్స్ ఒకే చోట ఇలా సమావేశపరచడం అంటే చిన్న విషయం కాదు. మరి అనేక పనులు ఉంటాయి పాస్టర్లు కానీ అనేక మంది రోజు వచ్చి వాళ్ళ గురించి ప్రార్థన చేయమని లేకపోతే వాళ్ళకి ఏ సమస్యలు అన్నీ చెప్పుకుంటూ ఉంటారు. వారు వాల్యుబుల్ సమయాన్ని అంతా కూడా మరి వెచ్చించి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన భారతదేశంలో క్రైస్తవులు అవనండి, ముస్లింలు అవనండి, హిందువులు అవనండి, అందరినీ కూడా సమానంగా చూసి అందరికీ సమానమైన గౌరవం ఇచ్చేటువంటి పార్టీ, ఏకైక పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. మరి మిగతా పార్టీలు ఉన్నాయి. ఈవేళ భారతీయ జనతా పార్టీ ఉంది. ఎంత దారుణం అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వారు మహానుభావుడు రాసిన రాజ్యాంగాన్ని మార్చి దాన్ని హిందూ రాజ్యాంగం చేసేయాలని చెప్పి ఒక కుట్ర ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఈవేళ నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉండి అతను ఈవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ, సిబిఐని కానీ, లేకపోతే సుప్రీంకోర్టు జడ్జీలు కానీ అతని చేతిలో పెట్టుకుని అతను ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చేసే ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నది. మన ప్రజాస్వామిక దేశంలో ఉన్నావా, నియంతృత్వ దేశంలో ఉన్నావా అర్థం కాని పరిస్థితి ఇవాళ మన భారతదేశానికి తీసుకొచ్చారు. లేకపోతే నిన్న ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో మరి పెద్దలందరూ కూడా పేపర్లో చూసే ఉంటారు. ఇవాళ ఈనాడు ఫస్ట్ పేజీలో హెడ్డింగ్స్లో వచ్చింది, ఎవరైతే క్రిస్టియన్ మతంలోకి వెళ్తారో వాళ్ళకి వాళ్ళకున్నటువంటి రిజర్వేషన్, కులం తాలూకు రిజర్వేషన్ వాళ్ళకి వర్తించదు అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చాడు. చాలా దారుణం. అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టు. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు భారత రాజ్యాంగంలో కులాలు అనేవి అలా ఉంటాయి, మారో, ఎవరికి కావాల్సిన మతాన్ని వాళ్ళు తీసుకోవచ్చు, ఎవరికి కావాల్సిన దేవుణ్ణి వాళ్ళు పూజించుకోవచ్చు, అందరికీ కూడా ఈ భారతదేశంలో స్వేచ్ఛా స్వతంత్రాలు ఉన్నాయి, అది ఆ మతం తీసుకున్నంతలో కులాలు మారవని చెప్పి చాలా క్లియర్గా చెప్తే వీళ్ళ వచ్చేసి మీరు క్రిస్టియన్గా మారారు కాబట్టి మీకు రిజర్వేషన్ వర్తించిందంటే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సబబు అన్నది మీరందరూ ఆలోచన చేయాలి. ఇప్పటికైనా కూడా పాస్టర్స్ అందరూ కూడా, మన భారతదేశంలో ఉన్న పాస్టర్స్ అందరూ మీరు గ్రూపులు లేకపోతే ఈ వేరు వేరు సంఘాలు అనేది పక్కన పెట్టి ముందు ఫస్ట్ మీరు అందరూ కూడా ఎవరికైతే భయపడితే ఆ కులం ద్వారా రిజర్వేషన్ వచ్చిందో అవి కంటిన్యూ చేయాలి అనే విషయం మీద పోరాడి, అవసరమైతే రాజ్యాంగాన్ని మార్పించైనా సరే, మీరు ఒకవేళ అందులో లేకపోతే యాక్చువల్గా రాజ్యాంగంలో చాలా క్లియర్గా ఉంది, మీరందరూ ఏకతాటిపైకి వచ్చి పోరాడితేనే మీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. దానికి దానికి మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం.